మాకు ఇల్లు స్లాబ్ ఆగిపోయింది మేడం. చంద్రబాబు నాయుడు దాంట్లో వచ్చినాయి బిల్లులు, దాని తర్వాత ఓట్లు ఎలక్షన్ అయిపోయి ఆగిపోయింది మేడం.
ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నారు కదా పూర్తి చేసుకోవడానికి.
ఇంకా ఇవ్వలేదు మేడం, ఇవ్వలేదు మేడం.
ఆగిపోయినాయి అమ్మ చూడు, ఎన్ని బొగిలిపోతున్నాయి.
అదిగో
అయ్యగారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చిన ఇల్లులు.
కమిషనర్ గారు
Sir, commissioner sir.
ఇదిగో తెక్కలోడు, నాకు నా కొడుకు పింఛన్ వస్తుంది.
ఒక నిమిషం, నేను మాట్లాడతాను ఒకసారి.
మాకు మటుకు ఇల్లు చేయమ్మా, వాన వస్తే కారు చెప్పాలు పెట్టుకుంటున్నా, నాకు ఇల్లు లేదు.
మాకు ఇల్లు లేదు మేడం.
ఇప్పుడు ఏంటిది, ఇంతకు ముందువి ఆగిపోయినాయి
అమ్మా, మొన్న మనకు చెప్పారు కాలనీలు కావాలని మొన్న మొన్న
ఇల్లు ఎక్కడ చేయమ్మా నువ్వు గెలిస్తే?
అంటున్నారు.
ఈ పాపి
నీ కాలు పట్టుకుంటే ఇల్లు అమ్మా, నాకు ఇల్లు అమ్మ.
అమ్మా అలా చెయ్యొద్దు, మాట్లాడనివ్వండి అమ్మా, మాట్లాడనివ్వండి ఒక్క నిమిషం.
ఏ నాయకుడు ఇల్లు లేదమ్మా, నాకు ఇల్లు అమ్మా
అత అత ఆగు
అమ్మా
తమ్ముడు.
అత.
మాట్లాడనిస్తే నీకు అర్థమైద్ది.
మాట్లాడమ్మా, నువ్వు ఓటు మట్టు మాట్లాడు, నువ్వు
కాళ్ళ మీద పడే చేయకూడదు పెద్దవాళ్ళు. ఆ నేను ఇక్కడ కమిషనర్ గారిని పిలిచా, కనుక్కుంటున్నాను
ఏం పేరు ఏం పేరు మేడం ఏం పేరమ్మా మీది?
లక్ష్మమ్మ.
ఒకవైపు.
అంతకుముందు ఎవరి పేరు మీద శాంక్షన్ అయింది?
ఇది
గురుప్రసాద్ మా
ఇది
ఇదేమో ఇత్తడి
పేరు మీద కదా.
వాడిది, అది నాది.
నీకు సపరేట్ నీది ఉందా?
ఇదిగో తెక్కలోడిది.
యువతలు వచ్చి ఇత్తడి లక్ష్మమ్మ.
అదే యువతలు అప్పుడు ఆగిపోయింది
ఇప్పుడు
ఆ అబ్బాయి
అదేలే.
ఇంతకు ముందు స్టాప్ అయిపోయినాయి, పెట్టుకోవచ్చు
అమ్మా, అది శాంక్షన్ అయింది ఫస్ట్.
అయింది అయింది, మన టైంలో
కదా.
ఫస్ట్ బిల్లు వచ్చింది,
అయిందిలే.
ఏ గారు ఎక్కడున్నారు మీరు?
వచ్చింది.
కొండలు పంపించండి మేడం గారు.
బిల్లు వచ్చింది కదా. బిల్లు వచ్చిన తర్వాత ఏం జరిగిందంటమ్మా, గవర్నమెంట్ మారిపోయిందమ్మా.
ప్రోగ్రాం చెప్పలేదా మీకు?
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది.
నాలుగో కొండలు పంపించండి.
నిన్న ఓట్లు అప్పుడే మాకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బిల్లులు వచ్చినాయి.
మీరు ఎలా
నిన్న ఓట్లు అప్పుడు మాకు ఆగిపోయింది ఇల్లు.
మీరు ఎక్కడున్నారు? ఎవరున్నారు?
ఇప్పుడు ఇట్లమ్మా
నిన్న మొన్న ఓట్లు అప్పుడు సంవత్సరం అయింది.
అంటే అంతకుముందు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు అమ్మా, చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఇప్పుడు పన్నెండు నెలలేనమ్మా.
అవును అవునులే అయ్యగారు వచ్చింది.
అవతల ఐదు సంవత్సరాల మూడు నెలలు జగన్మోహన్ రెడ్డి అమ్మా. ఆ గవర్నమెంట్ లో ఇల్లులు శాంక్షన్ చేయాలా, లోన్లు ఇవ్వాలా, మన ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఏమీ ఇవ్వాలా, ఆపింది తను. ఇప్పుడు టోటల్ చంద్రబాబు నాయుడు గారు గెలిచి పన్నెండు నెలలు ఇప్పుడు వదులుతున్నాడు అంది మనకి. అంతేగాని చంద్రబాబు నాయుడు ఆపటం కాదు ఇక్కడ సబ్జెక్ట్ మీరు అర్థం చేసుకోవాలి.
ఒక నిమిషం ఆగు, ఆగండి
ఇక్కడ
అదే అదే
అమ్మా,
మనోళ్ళు
పియ్యమని అడుగుతున్నారులే, వాళ్ళేమో అంటలే,
అంటున్నారు కానీ బిల్లులు రాలేదని చెప్పి నేను
ఆగు. ఇప్పుడు వచ్చింది మన గవర్నమెంట్,
వాళ్ళ సమస్య చెప్పుకుంటున్నారు.
అవును.
మీది పూర్తి చేపిస్తాం, సరేనా?
సరేనమ్మా, అది చాలు.
ఓకేనా?
అదే అదే
ఇంకా ఒక్క మాటేనమ్మా మాకు చాలా.
సంవత్సరంలో ఏమి రావాలా అనుకోకూడదు, కొంచెం వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి.
లాస్ట్ ఐదేళ్లు సర్వనాశనం చేస్తారు, మనకు కొంచెం టైం
ఆ ఇద్దరు పేర్లు చెప్పండి, ఎవరెవరికి శాంక్షన్ అని కాదు
నాది ఇత్తడి
పడుతుంది.
కమిషనర్ గారికి చెప్పండి.
పేరు
అమ్మా, మీకు డబ్బులు ఎంత ఇచ్చారు? ఒక నిమిషం సార్.
ఏమి ఇబ్బందులు ఉన్నాయి చెప్పండి నాకు.
కొత్త కాలనీ లిస్ట్ అడిగాను, రెండు వందల ముప్పై మళ్ళీ మనకి శాంక్షన్
ఓకే, ఎప్పటికి రావచ్చు ఏంటి వాళ్ళకి చెప్పండి.
శాంక్షన్ అయితే ఈ లిస్ట్ కూడా మళ్ళీ సోమవారం మళ్ళీ
వీళ్ళు పెట్టున్నాయా అన్ని
వాళ్ళు చేర్చబోతే చేర్చు.
మీరు ఒకవేళ పెట్టుకోకపోతే జిరాక్స్ ఇస్తే సార్ పెడతారు.
చేర్పించండి, ఓకేనా? ఒక లిస్ట్ పెడుతున్నారు, దాంట్లో మీది ఉందా లేదా చూసుకొని పెట్టు.
కనుక్కొని
మా వంతు ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రయత్నిస్తున్నాము, మీకు అండగా ఉండడానికి మాకు చేతనైనంత చేస్తున్నాము. కొంచెం ఓపిక పట్టండి, ఎందుకంటే గత ఐదేళ్లు మీకు తెలుసు అభివృద్ధి జరగలేదు, విధ్వంసం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కాబట్టే. సో కొంచెం మనం కూడా ఓర్పుకుందాం, ఒక్కొక్కటి చేసుకుంటా పోదాం.
రేపు అయ్యేది కను.
సంతోషంగా ఉన్నారు అందరూ? ఇంతకుముందు ప్రభుత్వంలో ఒకళ్ళకి డబ్బులు ఇస్తాము, మిగిలిన వాళ్ళని పనికి పంపించుకోండి, ఏమైనా చేసుకున్నారు. బట్ చంద్రబాబు నాయుడు గారు ఇంటికి ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకోవడానికి డబ్బులు వేస్తున్నారు. అంటే అదేదో ఉచితంగా ఇచ్చాం అన్నట్టు కాదు. మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి ఒక ధైర్యం ఉండాలి, ఆర్థికంగా ఇంటిని నెట్టగలక రావాలి అని ఆలోచనతో ఉన్నారు. అది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా?